Dear panel speaker, sir, I would like to celebrate this historical judgment which has come in favor of bifurcation of AC, uh, uh, Madigas along with each and every Madiga in this state and also the states which this judgment applies. I sincerely want to thank the able leadership of Sri. Revanthiriti Garu, CM, who has taken the special attention to resolve this issue by constituting an able and brilliant team of advocates to defend and represent the rights of Madhigas in the Supreme Court, sir. I was part of a delegation which was led by Sri Damodar Rajnarze Magaru, and we had detailed discussions with the team of the supreme court advocates and expressed the, the real reason for the bifurcation of uh, the madhiga sir sir i'm so elated to hear this landmark judgment it's a historic moment as the supreme court which has pronounced upheld the power of states to subclassify Reserved category groups, that is, the scheduled castes and scheduled tribes, into different groups based on their inter, based on their backwardness, for extending the benefits of reservation. This historical moment brings a complete transformation in the history and lives of Madigas in the state. అండ్ సార్ దిస్ ఇస్ ద మూమెంట్ టు సెలబ్రేట్ బై ఈచ్ అండ్ ఎవ్రీ ఇండివిజువల్ హూ హూ బిలీవ్స్ ఇన్ ట్రాన్స్ఫర్మేషన్ అండ్ వెల్ఫేర్ ఆఫ్ ది పూర్ అండ్ డౌన్ ట్రాడన్ అన్ఫార్చునేట్లీ దిస్ మెసేజ్ హ్యాస్ నాట్ గాన్ వెల్ విత్ ద అపోజిషన్ ద ప్రిన్సిపల్ ఆపోజిషన్ బీఆర్ఎస్ అండ్ టిఆర్ఎస్ ఐ నేను పర్సనల్లీ మా సబితమ్మ గారికి మరియు నిలబడ్డటువంటి సోదరి మనులకు నేను బతిమలాడుతున్నా అమ్మా ఈరోజు ప్రతి మాదిగ బిడ్డ ఎంతో సంబరాలు చేసుకున్నటువంటి ఈ సమయంలో మీరు ఇలా నిలబడడం చాలా బాధ కలిగిస్తుంది అయితే మీకు మాపై సానుభూతి లేదు అని కాదు మీకు సానుభూతి ఉన్నప్పటికీ సానుభూతి ఉన్నప్పటికీ మీరు అలా నిలబడడం వల్ల మీరు ఏదో ప్రొటెస్ట్ చేస్తూ ఉన్నారు మాదిగా మంచికి జరగడంలో మీరు వ్యతిరేకిస్తున్నారు మాదిలకు సంబరాలలో మీరు అడ్డం దగ్గుతున్నారు అని చెప్పేసేసి ఒక సంకేతం ప్రజలలో వెళ్తుంది కాబట్టి మీకు నేను దండం పెట్టి అడుగుతున్నా కోరుకుంటున్నా దయచేసి మీరు కూర్చోండి అక్క రెండు నిమిషాల కోసం కూర్చోండి అక్క మీరు నేను ఒక విషయం చెప్తాను మీరు ఐదు సంవత్సరాల వరకు ఐదు సంవత్సరాలు ఒక్క మహిళా ముఖ్యమంత్రి ఒక్క మహిళా మంత్రిని క్యాబినెట్లో తీసుకున్నటువంటి ఆ పార్టీ వాళ్ళు చెప్పిన దానికి మీరు ఈరోజు ఈరోజు మహిళా సాధిక సాధికార గురించి మహిళా హక్కుల గురించి మాట్లాడుతున్నారంటే అది సిగ్గు చేటు అది ఏదో వాళ్ళు డ్రామా ఆడుతున్నారు దట్ ఇస్ అ హిపోక్రసీ దయచేసి మీరు దాన్ని పట్టించుకోకండి మీరు మీరు ఎంత కూడా మా వాళ్ళు దయచేసి మీరు ఈ విషయంలో నా మన్ నా యొక్క అభ్యర్థనను గౌరవించండి దయచేసి అభ్యర్థన గౌరవించి ఈ పండుగ వాతావరణం ఈ పండుగ వాతావరణంలో మీరు కనీసం పండుగ వాతావరణంలో ఈ వాళ్ళు వాళ్ళు చేసినటువంటి అమ్మా ఒక విషయం చెప్తా ఉన్నా వాళ్ళు ఎవరు లేరు ఈ విషయము నేను ఈ విషయం చెప్పాలని చెప్పొద్దు అని చెప్పేసి అనుకుంటా ఉంటుంటే ఇప్పుడు ఈ విషయం చూడగానే ఈరోజు ముఖ్యమంత్రి గారు కానీ మన మనమందరం కానీ ప్రతిపక్ష నాయకుడు వస్తలేడు వస్తలేడు అంటున్నారు ప్రతిపక్ష నాయకుడు రాకపోవడానికి ముఖ్య కారణం ఏంటంటే ఈ ప్రజాప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన అక్కడ కూసున్నది ఒక దళితుడు అక్కడ కూర్చున్న ఒక దళితుడు కాబట్టి దొరవే కూర్చోవడానికి ఇష్టపడతలేడు దొరవ కీడ ఆయనకు అవమానం కలుగుతుందని చెప్పేసి ఈ రోజు ఆ దోరాడు ఈ రోజు ఒక మాదిగా మంచిగా ఏంటంటే మీరు ప్రతిపక్షంలో ఉన్నటువంటి మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఓన్వరేక బయటకు వెళ్ళిపోయినరు ఈ విషయమైనా మీరు అర్థం చేసుకోండి ఒక మాదిగా పీఠ సభాధ్యక్షుడు వల్ల ఈ రోజు ఆ దొర ఈ రోజు రాలేకపోతున్నాడు అవమానం చేస్తున్నాడు ఈయన ఈ ఆ మాదిగా పీఠ ఆ స్టేట్ మీద ఆ సీట్ మీద అధ్యక్షుడిగా కూర్చున్నంత కాలం ఈ ప్రతిపక్ష నాయకుడు రాడు అనే విషయము నేను రాసిస్తున్నా మీరు రాష్ట్రం పెట్టుకోండి కేసీఆర్ గారు మన ప్రతిపక్ష నాయకుడుగా రాడు ఆ రోజు ఏ రోజైతే ఈ ప్రజా ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం ఈ మాదిగా మాల మరి బడుగు వర్గాలకు న్యాయం చేసుకుంటా ఉంటుండే ఆ బెంచెస్ అట్లనే ఖాళీ ఉంటాయి ఈ ప్రజలు గమనించాలని చెప్పేసి మనం చేస్తూ మరి ఒకసారి నేను ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం ప్రజలకు మా మేలు చేసే ప్రభుత్వం మాదిగా కుటుంబ సభ్యుల తరఫు నుంచి మాదిగా కమ్యూనిటీ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నా